ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని, అందరిలో నేను ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా సుధా కథలోకి వెళ్ళిపోదాం. సుధా బాబుకి హెల్త్ బాగోలేదు, తను చాలా ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పాను కదా. తను ఏం చేస్తుందంటే, ఇంకా తెలివిలేని ఆడపిల్లలంటే ఇలాంటి వాళ్ళేనేమో నాకు తెలిసి. ఇంకా తను బాబుని పట్టించుకోకుండా ఎలాగైనా బాబు నాకు దక్కడు కదా, ఇంకా వదిలేసుకోవాలి అనుకుంటుంది అనమాట. అలాంటి కన్నతల్లి ఇంకా లోకంలో ఉంటుందో ఉండదో కూడా నాకు తెలియదు. అంటే తన జీవితంలో తను అడ్డుగా ఉన్నాడు, తను ఉంటే అంతే, లేకున్నా కూడా అంతే అనే ఉద్దేశంలో మారిపోతుందనమాట సుధా. ఇంకా అంత ఇబ్బంది పడుతున్న కొడుకును కూడా పట్టించుకోకుండా చేయకుండా తను ఒక హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ఆడ మనిషిని తన దగ్గర పెట్టేసి తన ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉంటుంది అనమాట. ఇంకా అలా తిరుగుతూ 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 కొన్ని రోజుల తర్వాత ఏం జరుగుతుందో బాబుకి ఇంకా ఊహించలేని ఘటన అనమాట. అది మనం చెప్పలేము, ఊహించలేము అలాంటి విషయము. అంటే ఎంతో ఎంతో పౌరుషంతో బయటికి వచ్చిన నువ్వు నా కొడుకుని పోషించుకోవాలి, నా కొడుకుని పెంచుకోవాలి, నా కొడుకుతోనే ఉండాలి, నా కొడుకే నా సర్వస్వం మొత్తం అని చెప్పిన తను సడన్లీ ఒక కన్న తల్లికి కొడుకు మీద ప్రేమ ఎక్కడన్నా పోతుందా? అలాంటి తల్లులు చాలామంది ఉన్నారు. అంతెందుకు మా ఇంట్లోనూ ఉంది అనమాట అలాంటి తల్లి కూడా. అంటే సొంతంగా మా హస్బెండ్ని పట్టించుకోదనమాట. ఒక్క తల్లి కడుపులో ఇద్దరు కొడుకులు పుట్టిన ఒక కొడుకుని ఒక రకంలా, ఒక కొడుకుని ఇంకో రకంలా చూసే తల్లి మా ఇంట్లోనే ఉంది. మా అత్తయ్యనే ఉందనమాట. సో ఇక్కడ కూడా అలాగే జరిగిందనమాట. సుధా తను అడ్డంగా ఉన్నాడు తన లైఫ్కి అని చెప్పేసి తనని పట్టించుకోవడం మానేసిందనమాట. మానేసి తను బయట బయట తిరగడము, అంటే బయట బయట తిరగడము, బయటకు వెళ్ళి జాబ్ ఎత్తుక్కోవడము, ఇలాంటివన్నీ చేస్తుందనమాట. ఎవరి మనసులో ఏముందో చెప్పలేం కదా. ఓకే, బాబు విషయంలో ఏం జరిగిందో ముందు వీడియోలో కనెక్ట్ చేస్తాను. ఎందుకంటే నేను కూడా హైదరాబాద్లో ఒక ఇంట్లో నర్సింగ్ జాబ్ చేసుకుంటున్నాను. అలా నేను మొన్న మొన్నే జాయిన్ అయ్యాను అనమాట. వీడియో చేసే అవకాశం నాకు లేదు. నాకు దొరికిన టైంలోనే చిన్న వీడియోస్ చేసి పెడుతున్నాను అనమాట. అలా మీరు కూడా చూసుకొని మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ప్రతి అమ్మాయి కూడా తెలియండి. ఈ కథ కొంచెం వినిపించండి, అమ్మాయిలకి తెలుస్తుంది. నేను చెప్పే ప్రతి మాటలో కూడా ఒక చిన్న మెసేజ్ ఇస్తాను. ఒకటే చెప్తాను, ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండండి. ఈ రోజులో మనకి ఎక్కడ స్వతంత్రం లేదు. బట్ మనం బయటికి వెళ్ళినా కూడా ఎవరికి భయపడమని నేను చెప్పట్లేదు, భయపడి బతకమని చెప్పట్లేదు. కాకపోతే ఒక కొడుకే కాదు, కొడుకు కన్నా ఎక్కువగా ఆడపిల్లలు కూడా బతకాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను అనమాట. ఓకే, ఇది సుధా విషయంలో కూడా అదే జరిగింది. తన స్టోరీని నేను నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే తన ఫ్రెండ్ అయిన నేను నాకు తెలిసినంత వరకు తన లైఫ్లో ఏం జరిగిందో నాకు తెలిసినంత వరకు ఒక యూట్యూబ్ ఛానల్ ఆన్ చేసుకుని దాంట్లో నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది అనమాట.
చిన్న చిన్న మెసేజ్లు ఇస్తూ, నాకు తెలిసిన స్టోరీని నేను అప్లోడ్ చేస్తూ వస్తున్నానండి. ఇది ఫేక్ కాదు. కథ టైటిల్ వచ్చేసి పల్లెటూరి అమ్మాయి ఆత్మకథ అండి. ప్లీజ్ నన్ను కూడా సపోర్ట్ చేస్తారని నన్ను ఆశిస్తూ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తున్నాను. నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి Rajlucky Reels అండి. అప్పుడప్పుడు మిమ్మల్ని అల్లరిస్తూ, మీతో మాట్లాడుతూ, చిన్న చిన్న రీల్స్ పెడుతూ, అలాగే నా ఫొటోస్ అప్లోడ్ చేస్తూ, చిన్న కథను అప్లోడ్ చేస్తూ వస్తున్నాను. ఇంకా ఏ విధంగా వీడియోస్ చేయాలి, రీల్స్ చేయాలి, ఏంటి అనేది మీరు నాకు చెప్తే నేను నేర్చుకుంటాను. నాకు అంతగా రీల్స్ చేయడము అవి అంటే నాకు రాదనమాట. నాకున్న మొబైల్తోనే నేను కొన్ని వీడియోస్ చేసి పెడుతున్నాను నా యూట్యూబ్ ఛానల్లో. నన్ను కూడా సపోర్ట్ చేస్తారని, లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీరందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి.